హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము రామ్యాంగో బనారస్ పట్టు శారీస్లో కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ sari వచ్చేసి పర్పుల్ కలర్ sari అండి ఇది. దీనికి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వచ్చేసి బుటీస్ వస్తాయి, ఇట్లా పెద్ద బంచెస్ లాగా. sari మొత్తం బార్డర్ ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇలాగే ఉంటుంది. దానిపైన బుటీస్ వచ్చి మధ్యలో ఇలా గోల్డ్ జరీతో చిన్న బుటీస్ వచ్చాయి. ఇవి పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా కొంచెం దూరం దూరంగా వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు, సాటిన్ బార్డర్ మీద ఇలా బంచెస్, గోల్డ్ జరీతో ఫ్లవర్ వచ్చింది, దాని మధ్యలో సిల్వర్ జరీతో మీనా వర్క్ లాగా వచ్చింది. ఇది sari అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీస్కి బ్లౌజు డిఫరెంట్గా వస్తుందండి. ఇట్లా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, సాటిన్ బార్డరు, మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బూటీ వస్తుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ చూపిస్తున్నాను అండి ఇవన్నీ. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. దీనికి కూడా సాటిన్ బార్డర్ మీద ఇలా బుటీస్ వచ్చాయి గోల్డ్ జరీతో, దాని మధ్యలో సిల్వర్ జరీతో కొంచెం మీనా వర్క్ లాగా వచ్చింది. sari మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి గోల్డ్ జరీతోనే. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజు ఇలా హ్యాండ్స్కి ప్లెయిన్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ sari వచ్చేసి పిస్తా కలర్లో ఉందండి. దీనికి కూడా సాటిన్ బార్డర్ వచ్చింది. దానిపైన ఫ్లవర్ బుటీ ఒకటి మారిందండి. ఇంతకుముందేమో పెద్ద బంచ్ లాగా వచ్చింది, ఇదేమో చిన్న ఫ్లవర్ వచ్చి కిందికి లీవ్స్ అట్లా వచ్చాయి. సిల్వర్ జరీతో ఉంది ఇది. సిల్వర్ జరీలో మధ్యలో గోల్డ్ జరీతో వచ్చింది దీని మీనా వర్క్ అనేది. మధ్యలో కూడా చిన్న చిన్న బుటీస్ సిల్వర్ జరీతో ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు సిల్వర్ జరీతోటి వచ్చింది పళ్ళు కూడా. ఇది బ్లౌజ్ అండి. బార్డర్ హ్యాండ్స్కి ప్లెయిన్ ఉంటుంది, మధ్యలో అంతా బుటీ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. మెరూన్ కలర్ sari అండి ఇది. దీనికి కూడా సాటిన్ బార్డర్ వచ్చింది. దానిపైన కంప్లీట్ సిల్వర్ జరీతో ఒక డిఫరెంట్ స్టైల్లో ఉందండి బంచ్ అనేది, ఫ్లవర్ బంచ్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. మధ్యలో ఇలా బుటీ కూడా దీనికి డిఫరెంట్ షేప్లో వచ్చింది, సిల్వర్ జరీతో బుటీ వచ్చింది. కింది వైపు బార్డరు, పళ్ళు పళ్ళు కూడా రెగ్యులర్ పళ్ళు కాకుండా అటువైపు ఇటువైపు బంచెస్ ఇచ్చి మధ్యలో డిజైన్ ఇచ్చారు పళ్ళులో కూడా. ఈ శారీకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇలా బార్డర్కి బూటీస్ వచ్చాయి. ఈ sari price eleven thousand five hundred rupees అండి. లైట్ పీచ్ కలర్ sari అండి. దీనికి కూడా కొంచెం సెమీ కాంట్రాస్ట్లో బార్డర్, సాటిన్ బార్డర్ వచ్చింది. దానిపైన గోల్డ్ జరీతో ఫ్లవర్ బూటీ వచ్చింది. మధ్యలో సిల్వర్ జరీతో కొంచెం మీనా వర్క్ లాగా వచ్చింది. sari మధ్యలో అంతా గోల్డ్ జరీతో చిన్న బుటీస్, కింది వైపు బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్. మధ్యలో బుటీస్ వచ్చి బార్డర్ ప్లెయిన్ ఉంటుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. పర్పుల్ కలర్ శారీలోనే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇంతకుముందేమో మనం బంచ్ లాగా చూసాము బుటీ అనేది, ఇప్పుడేమో ఒక ఫ్లవర్ వచ్చేసి కింద మనకి లీవ్స్ వచ్చి ఇది డిఫరెంట్ ఫ్లవర్ వచ్చింది. సిల్వర్ జరీతో వచ్చింది ఇది. దాంట్లో గోల్డ్ జరీతో చిన్న మీనా వర్క్ లాగా తీసుకున్నారు. మధ్యలో కూడా సిల్వర్ జరీతోనే బుటీస్ వచ్చాయి. కింది వైపు బార్డర్, పళ్ళు సిల్వర్ జరీతో వచ్చింది పళ్ళు కూడా, బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. లైట్ సీ గ్రీన్ sari అండి ఇది. దీనికి కూడా టూ సైడ్స్ సాటిన్ బార్డర్ వచ్చేసి దానిపైన గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. ఫ్లవర్ మధ్యలో సిల్వర్ జరీతో చిన్న మీనా వర్క్ లాగా ఇచ్చారు. మధ్యలో అంతా గోల్డ్ జరీతో బుటీస్ ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. బ్లూ కలర్ sari మీద గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయండి. దీనికి బార్డర్ సాటిన్ బార్డర్, కొంచెం sari కంటే డార్క్ కలర్లో, దానిపైన ఇలా బంచ్ లాగా బుటీ వచ్చింది గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో. మధ్యలో కూడా ఇలా గోల్డ్ జరీతో కొంచెం పెద్ద బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఇవండి రామాంగో బనారస్ పట్టు శారీస్లో ఈరోజు ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన sari స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే వీలైన వాళ్ళు మా స్టోర్కి రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ లెవెన్ టు సెవెన్ వరకు ఉంటాము వీక్ డేస్లో. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటుంది. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు.
వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.